బుజ్జి,
హ్మ్.
ఈ మన సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ ఏదో జరిగింది. దాంట్లో ఆయన ఏం మాట్లాడిండో విన్నావా?
మీటింగా? అదే అదే క్రిస్మస్ పండగ ఆ టైమా?
అదే అదే.
అదేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునా? సగమే విన్నానే.
మొత్తం వినలేదా?
ఆ!
అదే ఆయన ఏం మాట్లాడిండు?
ఆయన క్రైస్తవ మిషనరీస్ అది మాట్లాడిండు.
అదే. అవును.
అదొకటి విన్నాను.
ఆ, అదే దాంట్లో ఏందనంటే విద్య వైద్యము క్రైస్తవ మిషనరీల వల్లనే మన భారతదేశంలోకి వచ్చింది అని అన్నాడు.
అంతే సగమే విన్నాను నేను. <chuckles>
నిజమేనా? కరెక్టేనా?
మన సంఘ సంస్కర్తలు ఎవరు?
ఎందుకు సంఘ సంస్కర్తలు?
చెప్పు గదా! ఇప్పుడు జ్యోతిబా పూలే.
మన సంఘ సంస్కర్తలు అంటే కందుకూరి వీరేశలింగం పంతులు, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారు, రాజారాం మోహన్ రాయ్ గారు, స్వామి వివేకానంద గారు, అంబేద్కర్ గారు, చాలామంది ఉన్నారు.
ఆ! ఆ! గారు, అంబేద్కర్ గారు ఉన్నారు. స్వామి వివేకానంద గారు ఉన్నారు. ఉన్నారు గదా!
ఉమ్.
వాళ్ళందరూ చెప్పిందేంటి?
వాళ్ళ
మంచిగా తినేసి పడుకోండి అని చెప్పారా?
ఎందుకు వాళ్ళు చదువుకోమని చెప్పారు.
చదువుకోండి.
ఉమ్.
ఆరోగ్యంగా ఉండండి. శుభ్రంగా ఉండండి.
అవును.
శుభ్రత పాటించుకుంటే.
అవును.
అంటే వీళ్ళందరూ ఏం చేయలేదు ఇంక దేశానికి. ఉత్తదేనా ఆళ్ళు చెప్పిందంతా?
ఎందుకు వస్తుంది? వాళ్ళ గురించి మనం పాటలు చదువుకున్నాం.
అదే మరి క్రైస్తవ మిషనరీస్ వచ్చి మనల్ని డెవలప్ చేసుడేంది? అంటే మరి నెహ్రూ గారు ఏం చేసిర్రు? ఏంటి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఏం అంటే ఏం చేయలేదనే కదా!
ఆయన అదే అంటున్నాడు కదా. అప్పటి ప్రభుత్వము నెహ్రూ గారి చిన్న
ఆ నెహ్రూ గారు ఎంత ప్రయత్నించినా ఎంత అసలు ఆయన మామూలుగా ప్రయత్నించలేదు గానీ చేయలేకపోయారు.
అదే చేయలేకపోయిండు ప్రభుత్వంతో కాంది ఈ క్రైస్తవ మిషనరీల వల్ల అయింది.
ఆ! అవునవునవును. వల్ల అయ్యింది
సో ప్రభుత్వానికంటే ఎక్కువ వీళ్ళు కష్టపడ్డారు భారతదేశంలో విద్య ఇవ్వడానికి, వైద్యం ఇవ్వడానికి అని చెప్పిండు.
అని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది.
కంప్లీట్ ఫెయిల్ అన్నట్టే కదా.
కంప్లీట్ ఫెయిల్ అయిపోయింది. అంటే ఇప్పుడు బీజేపీని సపోర్ట్ చేయడంలో తప్పులేదు కదా! అంటే కాంగ్రెస్ ఫెయిల్ అయ్యింది కదా మరి.
అదే కదా, ఇప్పుడు ఆయన స్వయంగా అదే చెప్తున్నాడు అప్పుడు.
అందుకే అదే క్రైస్తవ మిషన్ అంటే మా వల్ల కాదు, ఇంకా మేమేం చేయలేము. క్రైస్తవ మిషనరీస్‌లారా మీరు రండి.
ఆ,
మీరొచ్చి మా దేశాన్ని ఉద్ధరించండి అని చెప్పారు. ఆళ్ళు మంచిగా ఉద్ధరించారు. ఇప్పుడు ఆళ్ళు ఉద్ధరించిన ఇంజినీర్లు, డాక్టర్లు వీళ్ళ వల్లే మన దేశం నిలబడింది. నాకు తెలిసి వేరే వేరే దేశాలకు కూడా ఈళ్ళెళ్లి నిలబెట్టారు వేరే దేశాలను కూడా నాకు తెలిసి.
వీళ్ళు ఆహా ఓకే.
మన ఇండియా నుంచి ఎళ్లారు కదా! సీఈఓలు అయ్యారు. అంటే మరి ఎక్కడ అంటే గవర్నమెంట్ స్కూల్‌లో చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అవును. ఉమ్.
ప్రైవేట్ స్కూల్‌లో చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ <chuckles> క్రైస్తవ మిషనరీస్‌లో చదువుకున్న వాళ్ళు మాత్రమే పెద్ద పెద్ద ఇంజినీర్లు, డాక్టర్లు అయ్యారు.
ఆ,
అసలు ఏమైనా సిగ్గు, ఏమన్నా బుద్ధి, జ్ఞానం ఇలాంటి మాటలు ఎలా మాట్లాడతారో నాకు నిజంగా అసలు అర్థం కాదు.
నేను కాదా అంటున్నది, నాకెందుకు సిగ్గు?
నువ్వైనా ఎవరైనా గానీ మన దేశం విద్యలో టాప్.
ఆ,
ద్రోణాచార్యులు అంతటి గురువు అసలు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు.
అవును.
ఎన్నో దేశాల నుంచి వచ్చి విలువిద్య నేర్చుకున్నారు మన దేశంలో.
కరెక్టే. అవునవును.
ద్రోణాచార్యుల వారు విద్య నేర్చుకున్నారు.
అవును.
అఖండ భారతాన్ని ఏలిన పర్సన్స్ మన దేశం వాళ్ళే.
హ్మ్.
అంటే వాళ్ళకి టాలెంట్ ఉంటేనే కదా, విద్య ఇవన్నీ ఉంటేనే కదా ఏలగలుగుతారు అఖండ భారతాన్ని.
అవును. అవును. అంతేనా? అవును. అవును.
మనకెవడు నేర్పిస్తాడు? మనల్ని ఎవడు ఎవరు అంటే ఒకడు వచ్చి మనల్ని డెవలప్ చేసేలాగా చేసిన, ఆ గతి పట్టించిన వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు? మన దేశాన్ని పరిపాలించి మొత్తం దోచేసుకొని, మంచిగా రైల్వే ట్రాక్ వేసాం మీకు. రైల్వే ట్రాక్ ఎవరి కోసం వేసావు? ఎక్కడి నుంచి అన్ని తీసుకోపోవడానికి వేసావు.
హ్మ్. అదే అప్పుడు ఆళ్ళే బ్రిటిషోళ్ళే.
అదే అది ఏ మతం వాళ్ళు? ఏ మతం వాళ్ళు?
ఆ! అయ్య ఆళ్ళందరూ ఇంగ్లీషోళ్ళే గదా!
నలంద విశ్వవిద్యాలయాన్ని మొత్తం గ్రంథాలు వీళ్ళకి ఏ జ్ఞానం లేకుండా చేసేసిన ఎదవ, కాల్చేసిన ఎదవ, అది ఏ మతం వాడు?
ఆడెవడో ఖిల్జీ ఖిల్జీ. అవు.
కదా?
నలంద విశ్వవిద్యాలయం.
అంటే మొత్తం దేశాన్ని సంకనాకించేసి మళ్ళీ వచ్చి మేము మిమ్మల్ని సంకనాకించేసాం కాబట్టి మీ దేశాన్ని మళ్ళీ మేమే బాధ్యత తీసుకొని మీకు విద్య అందిస్తాము, వైద్యం అందిస్తాము అని చెప్తే మనం మంచిగా సంకలు గుద్దుకొని అబ్బాయి ఎంత గొప్పోళ్ళు ఈ క్రైస్తవులు అని మనం పొగుడుకుంటా కూర్చోవాలా?
అవును.
అది ఎందుకు వచ్చారు వాళ్ళు? మత మార్పిడి అంటే మన నుంచి దోచుకోవాల్సింది అంతా దోచేసుకున్నారు, ఇంకా మతాన్ని దోచుకోలేకపోయారు పాపం.
హ్మ్. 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 హ్మ్.
సో మన ఆచారాలు, సాంప్రదాయాలు, మతాలు దాన్ని కూడా దోచుకోవడం కోసం మెల్లగా నంగనాచుల్లాగా వచ్చారనమాట.
హ్మ్.
దానికి మన వాళ్ళు పాపం వీళ్ళు ఏమీ చేయలేక ఫెయిల్ అయిన వాళ్ళు ఏం చేశారంటే, మీరు మత మార్పిడి చేసుకుంటే చేసుకోండి, కానీ విద్య వైద్యం అందిస్తే చాలు.
అదే ఫెయిలైన ప్రభుత్వం. ఫెయిలైన ప్రభుత్వం. అంటే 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 మరి వాళ్ళు చెప్పిరో లేదో తెలీదు. ఆళ్ళు చెప్పరు కదా! మేము మతాన్ని మార్చడానికి వస్తున్నామని.
ఇప్పుడు నేను ఏ స్వార్థం లేకుండా నిన్ను ఎందుకు ఉద్ధరిస్తాను అంటే, నా దేశంలోని ఎవడో అడుక్కునేవాడు లేడా? ముసుగులు వేసుకుని అడుక్కునేవాడు అంతే ఎవడు నా దేశంలో ఎవరు లేరా?
<laughs>
నా దేశంలో నేను ఉద్ధరించుకుంటాను కదా, నీ దేశం వచ్చి నేను ఎందుకు ఉద్ధరిస్తాను?
అవును.
నాకు అర్థం కాదు.
మరి అప్పటి ప్రభుత్వానికి ఇది తెలీదా?
తెలుసో తెలీదో, తెలిసి చేసుకున్నారో మరి అదేందో ఆ స్వార్థం మనకు తెలియదు. కానీ మన దేశంలో మాత్రం మిషనరీస్కి ఎక్కువ అనుమతులు ఇచ్చి మన దేశంలో మత మార్పులు ఎక్కువగా జరగడానికి కారణం ఏంటంటే, దానికి నీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా?
హ్మ్.
కేరళ రాష్ట్రం 100%
హ్మ్. అక్షరాస్యత.
100% క్రైస్తవులు.
ఆ! ఓకే. ఆ! క్రైస్తవులు.
ఎట్లా అంటే అలాంటి మిషనరీస్లో చదువుకునే కదా మరి మత మార్పిళ్ళు అయ్యారనే కదా, అంతే కదా, ఒక పాయింటే కదా.
హ్మ్. అదే. ఓకే. ఇది ఇది కరెక్టే. కరెక్టే.
ఇంకా అంతకన్నా ఇంకా అదే నాకైతే మాత్రం ఇదైతే మాత్రం పెద్ద జోకే అనిపించింది నాకు. వాళ్ళు వచ్చి మరి మన సంఘ సంస్థ, మన అంబేద్కర్ గారు అంటే ఆయన వస్తుంది, ఆయన స్త్రీ చదువుకోవాలి, దళితులారా చదువుకోండి, ఎవరైనా సరే చదువుకుంటేనే మీకు నాలెడ్జ్ వస్తుంది, ఈ అంటే ఈ మన సమాజంలో ఎట్లా బతకాలి ఇదంతా తెలుస్తుంది.
అదే గదా! ఆ! <chuckles> అవును. చదువుకోండి. చ అవును. హ్మ్.
అంటే ఈయన ఒక్కదే, ఆయన ఏం చేయలేదు దళితులకి, మన దేశానికి ఏం చేయలేదు ఆయన.
హ్మ్. అంతే ఇప్పుడు అంతే గదా మరి. ఆయనేం
ఏం మాట్లాడతారు అసలు?
ఎ ఎంత ఎంత గొప్ప గొప్పోళ్ళున్నారో, ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పేసి సావిత్రిబాయి పూలే గారు.
ఒక ఎంత
హ్మ్.
వాళ్ళందరూ అదేంది అసలు అది? ఇది ఏం చేయాలి అసలు?
నిజంగా మరొక సీఎం అయ్యుండి ఆయన అట్లెట్లా?
అదే కదా! ఇప్పుడు ఎవరన్నా ఏదో పోరగాడు మాట్లాడితే అది వేరు. ఊరికి తండ్రి కదా సర్పంచ్.
ఆ! అవును.
సీఎం అంటే రాష్ట్రానికి తండ్రి కదా!
రాష్ట్రానికి తండ్రి.
అదేంది?
ఏమో మరి దానికి కూడా అంతగా తెలుస్తలేదు మరి.
ఆయన మళ్ళీ ఈ పెద్ద జోక్ ఏంటంటే నాకు బాగా నవ్వొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత ఏమన్నారు?
ఏంది ఇంకొక మాటేదో అన్నాడాయన.
ఏదో అదే వేరే మత వాళ్ళని
హ్మ్. ఆ! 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 ఇతర మతస్థులు ఇతర మతాన్ని కించపరిచేలాగా మాట్లాడితే శిక్షించబడేలాగా చట్టం తెస్తాం అనన్నాడు.
చట్టం. అప్పుడు ఎవరు ముందు వెళ్ళిపోవాలా? సీఎం గారే వెళ్ళిపోవాలా?
<chuckles>
మొన్న ఆయన ఏమన్నారు? ఇద్దరు పిల్లలు ఉన్నవాడికి ఒక దేవుడు, పెళ్లి కానోడికి ఒక దేవుడు, ముక్క మందు తినే ఎల్లమ్మ పోచమ్మ
ఆ! ఓహ్! అవునవును. అవును. కరెక్ట్ అన్నాడు.
అన్నారు కదా! ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు అప్పుడు? అంటే రకరకాల మెంటాలిటీ వాళ్ళు ఉన్నారు.
మెంటల్ అంటే ఆ!
అలాగే
ఇన్ని రకాల మంది ఉంటారు గదా! అట్లనే ఈళ్ళందరూ కలిసి ఉండే పార్టీ కాంగ్రెస్ అని చెప్పే ఉద్దేశంలో.
అప్పుడు ఆయన ఏమనాలి?
ఆ!
ఒకడేమో యేసుప్రభుని నమ్ముతాడు, ఒకడేమో అల్లా దేవుడు అంటాడు, ఒకడేమో బుద్ధుడు అంటాడు, ఒకడేమో అలాగే శివయ్య అంటాడు, ఒకడు విష్ణుమూర్తి అంటాడు.
హ్మ్. అవు. శివయ్య.
అలా రకరకాలు ఉన్నట్టే అని అనొచ్చు కదా.
ఆ! ఆ! రాముడంటారు. అవును.
హిందూ మతంలోనే అని ఎందుకు అనాలా? అంటే వేరే మతాల గురించి నెగిటివ్గా మాట్లాడే ఇది లేదు.
ఓహో! ఇది లాజికే. పాయింటే.
రకరకాల ఉన్నారని చెప్పడానికి ఇట్లా కూడా చెప్పొచ్చు.
ఆ! ఇట్లా కూడా చెప్పొచ్చు కదా!
తర్వాత పాయింట్ ఏమన్నారు ఆయన? ఏకాభిప్రాయం లేదు దేవుళ్ళ విషయంలో అన్నారు కదా.
ఆ! ఆ! హిందువులే హిందూ దేవుళ్ళ మీద వాళ్ళకే ఏకాభిప్రాయం లేదు అని గూడా అన్నాడు.
లేదు అన్నారు. నాకు ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ అమ్మ మీ నాన్న తల్లిదండ్రులే, కానీ కొంచెం మీ అమ్మ అంటే ఎక్కువ ఇష్టం, నాకు మా నాన్న అంటే కొంచెం ఎక్కువ ఇష్టం కావచ్చు.
అవును. అవును. హ్మ్. కరెక్టే. అవును. అవును. అవును.
ఇంకొకరికి ఇంకొకరికి తల్లిదండ్రులు కూడా కాదు, అక్కో చెల్లో అన్న తమ్ముడు ఎక్కువ ఇష్టం ఉంటారు కుటుంబంలో.
హ్మ్. హ్మ్. అక్కో, చెల్లి. అవును. ఉంటారు. ఉంటారు. ఉంటారు.
అంటే మిగతా వాళ్ళు ఎదవలానా? అట్లా కాదు, అది కొంచెం ఎక్కువ ఇష్టం అంతే, ఎక్కువ ఇష్టం.
ఎక్కువ, అవును. ఎక్కువ తక్కువ ఉంటది. ఇప్పుడు నాకు శివుడు ఇష్టం.
నాకు కృష్ణయ్య అంటే కొంచెం ఎక్కువ ఇష్టం.
అది. ఇంకోళ్ళకి రాముడు.
విష్ణుమూర్తి అవతారమే రాముడు కృష్ణుడు, కానీ నాకు కృష్ణుడే ఇష్టం.
అవును. అవును.
ఎందుకంటే ఆయన ఆ అవతారంలో చేసిన ఆ మ్యాజిక్స్ నాకు అవన్నీ ఇష్టం.
అద్భుతాలు. అవును. అవును. కరెక్టే.
నీకు శివయ్య సింపుల్గా ఒక హుందాతనంగా నీకు అది ఇష్టం.
అవును. ఆంజనేయ స్వామి.
ఆయన ఒక భక్తుడు, భక్తులందరికీ అతను ఇష్టం.
దు మరి
ఎందుకంటే మంచి, అసలు ఆయనకన్నా మించిన భక్తులు ఎవరు లేరు, ఆయన అందరికీ ఇష్టమే.
అది. ఆ!
అప్పుడు ఆయన ఏమనాలా?
హ్మ్.
మరి యేసుప్రభు అక్కడే కదా దేవుడు, నేనేమో బొట్టెట్టుకొని అంటాను.
అవును. ఆ!
నువ్వు బొట్టెట్టుకో, అన్నీ పెట్టుకోవచ్చు, బొట్టెట్టుకో పెట్టుకోకూడదు అని ఒక సంఘం వాడు అంటాడు. ఇంకో సంఘం అసలు ఏం పెట్టుకోకూడదమ్మా అంటాడు. ఆ పువ్వులు పెట్టుకోవచ్చు, కిలో కనకాంబరాలు పెట్టుకోవచ్చు, కాకపోతే ఏం పెట్టుకోకూడదు అంటే అవి అట్రాక్షన్ కాదు.
హ్మ్. హ్మ్.
లిప్స్టిక్లు పెట్టుకోవచ్చు, కేజీ మేకప్ వేసుకోవచ్చు, కానీ బొట్టు మాత్రం పెట్టుకోకూడదు, అది అట్రాక్షను.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్. అది అట్రాక్షనా బొట్టు పెడితే?
ఒక్కొక్క సంఘం వాడు ఒక్కొక్కలా చెప్తాడు. ఒక్కొక్క సంఘం అన్నీ పెట్టుకోండి, అదేం పోయింది, మనసులో యేసుప్రభుని పెట్టుకో, మిగతా దేవుళ్ళని తీసేయి అంటాడు.
హ్మ్. హ్మ్.
అదొక సంఘం.
అంటే ఇది హ్మ్.
అంటే అప్పుడు ఈయన ఏమనాలి? యేసుప్రభు ఒకే దేవుడైనా సరే వాళ్ళలో వాళ్ళకే ఏకాభిప్రాయం లేదు అని అనొచ్చు కదా.
<chuckles> అది చెప్పొచ్చు. కరెక్ట్. అవును.
అనొచ్చు కదా.
అవును.
వాళ్ళ దేవుడు ఏం చెప్పినా మనకు తెలియదు కానీ అంతగా ఒక్కొక్కరేమో కొంచెం మంచిగా ఉంటారు, ఒక్కొక్కరేమో మందిని చంపేస్తారు, ఒక్కొక్కడేమో 10 ఎంతమంది పిల్లలన్నా చేసుకోండి.
హ్మ్. చేసుకోండి.
నాకు ఇప్పుడు అర్థమైంది, ఆయన అదే చెప్పినట్టున్నాడు.
ఏమి?
మరి ఆయన అదే 2 పిల్లలు చేసుకున్నాడు ఒక దేవుడు ఎలా అన్నాడు కదా, అంటే నువ్వు మగాడురా బుజ్జి, నువ్వు ఎన్ని పిల్లలైనా చేసుకోవచ్చు అని చెప్పింది దేవుడే కదా.
ఏమని? హ్మ్. ఎవరు?
ఒక దేవుడు ఆయన ఆయన అంటారు కదా అట్లా, ఎన్ని పిల్లలైనా చేసుకోవచ్చు.
అదే. ఆ! ఆ! ఓకే. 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 ఆ! అవును. వాళ్ళు
ఆయన వాళ్ళ గురించి కానీ చెప్పిండేమో మరైతే ఆయన.
ఇండైరెక్ట్‌గా.
అదే కదా. మళ్ళీ ఇంకోటి ఏమన్నారు, పెళ్లి కానోడికి యేసుప్రభు గారు కూడా పెళ్లి కాలేదు కదా.
<chuckles>
కావచ్చు నిజమే. అసలు ఆ మతాలను కూడా కలిపిండి ఈయన.
ఆ!
అంటే 3 మతాలని కూడా ఆయన, అంటే ఆయన ముందు వెళ్ళిపోతాడు అనమాట జైల్లోకి.
ఏసిండు. <chuckles> అంటే అది ఇంకా చట్టంగా తయారైనంకట ఇట్లా మాట్లాడితే అప్పుడు శిక్షార్హులు. సో, ఇది ఇప్పటిదాకా మాట్లాడింది చట్టం కాలేదు కాబట్టి
అంటే ఇలాంటి వాళ్ళకి కూడా చట్టం చేసే అర్హత ఉంటుందంటావా
ఎలాంటోళ్ళకు?
ఇలా మాట్లాడే వాళ్ళకి?
ఆహా! ఓకే. ఒక ఒక
అంటే ఇప్పుడు నేనే దొంగతనం చేస్తే శిక్షించే చట్టం నేను పెడతా అని అంటే అదేంది, నువ్వు ముందు దొంగతనం చేయకుండా ఉండు కదా.
<chuckles> కరెక్టే. ఆయన కూడా మాట్లాడొద్దు అట్లా.
మళ్ళీ ఇంత పెద్ద జోక్ ఏంటి తెలుసా, అసలు ఏ మతం వాళ్ళైతే వేరే మతాల వాళ్ళని అనకుండా ఉండలేరో, వేరే మతాల వాళ్ళని కించపరచకుండా దూషించకుండా వాళ్ళ మత ప్రచారమే జరగదు, అక్కడికి వెళ్ళి ఆయన
హ్మ్. హ్మ్. <chuckles> అది ఇంకా జోకు. కాదు.
కాదు, అన్ని మతాలని దూషించే ఆయన వెళ్ళి అన్ని మతాలని కించపరిచే ఆ మతానికి సంబంధించిన స్టేజ్ మీద చట్టం పెడతానని చెప్తున్నారు.
స్టేజ్ మీద
అసలు ఇంకేం చేయాలి? ఇంకా తర్వాత ఏమన్నారు ఆయన?
ఏమో ఇంకా ఇవే మెయిన్ అయితే హైలైట్స్. ఇంకేమన్నాడు? నీకేమైనా ఐడియా ఉంటే నువ్వే చెప్పు. నాకు తెలిసి అయితే ఇవే.
ఏమో అసలు
ఇదే విద్యా వైద్యము, క్రైస్తవ మిషనరీలు అని అన్నాడు.
ఇదైతే వరస్ట్, అది ఇంక దానంత వరస్ట్ వర్డ్ అయితే.
అదే. అదే ఇప్పుడు
అంటే ఆయన ఇక్కడ నాకు ఒకటి అర్థమైంది ఏం తెలుసా, ఆయన ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే, క్రైస్తవులారా ముస్లిమ్స్లారా మీరిద్దరూ మంచిగా ఉండాలి విదేశంలో అంటే బీజేపీకి ఓటేయకండి, వాళ్ళు గెలిచారనుకో మీరు మైనారిటీలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మరి బంగ్లాదేశ్ మన హిందువుల పరిస్థితి ఎట్లున్నది, అది బెంగలేదు మన సార్కి, ఆ బెంగలేదు.
అక్కడ హిందువులు మైనారిటీలు. ఆ! అచ్చా!
ఈ దేశంలో ఉన్న మైనారిటీల పరిస్థితి ఏంది, వీళ్ళని కాపాడుకోకపోతే నా సీటు ఊడిపోతుంది.
ఆ! <chuckles> అచ్చా!
కాంగ్రెస్ వాళ్ళిద్దరు కదా ఓట్లేసేది కాంగ్రెస్కి.
ఎందుకంటే ఇప్పుడు హిందువులు బీజేపీ సైడు కాబట్టి మీరు మా సైడ్ ఉండాలా?
అవి ఇండైరెక్ట్గా ఆయన హింట్ ఇస్తున్నారు అనమాట.
ఆ! అదే. అదే.
అంటే నేను మీకు సపోర్ట్ ఉంటాను, మీరు మైనారిటీలారా మీ ఈ దేశంలో మీకు నేను సపోర్ట్ ఉంటాను.
ఉంటాను. ఆ! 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 అదే. అదే.
అంటే మీరేం చేయాలా? ఓట్లేసి నన్ను గెలిపించుకోవాలా.
ఇంకా అదే. అదే.
మరి బీజేపీ ముందుకొస్తే మరి మీ పరిస్థితి ఏందో అని.
అని.
కానీ అది నిజంగా చెప్పాలంటే మైనారిటీల మనసులో ఒక చిన్న పాయింట్, తలాక్ తలాక్ తీస్తారా?
అవును.
ఎవరి కోసం తీశారు? మీ భార్య నీ నుంచి విడిపోతే నీ పిల్లలు ఎలా తయారవుతున్నారు?
అవును.
మీరిద్దరు కలిసి ఉంటేనే కదా
అవును. చదువు, సంధ్య, సంస్కారం అన్నీ ఉంటాయి.
అంత మీ పిల్లలు మీ కుటుంబాలు బాగుంటాయి.
అవును.
అది చెప్పిన వ్యక్తి ఎవరు?
మోడీ.
మోడీ గారే కదా.
అవును.
అసలు వీళ్ళు ఏం ఆలోచించుకుంటారు?
నిజంగానే
ఇప్పుడు మీలో ఎవరైతే కలుపు మొక్కలు ఉన్నారో వాళ్ళని పీకుతున్నాడు ఆయన.
అది. అవును.
సాటి మనిషిని చంపొద్దు. నీకులాగా పుట్టాడు కదా ఆడు కూడా, నీకులా బతకాలి కదా ఆడు కూడా.
అంతే. అది బతకాల.
అలాంటి మతము ఇంకా మనం మాట్లాడకూడదు, మన హిందూ సాంప్రదాయం కాదు వేరే వాళ్ళ మతాలను కించపరచడం. కానీ నేను మామూలుగా ఒక మనిషిగా ఒక మనిషిని బాధపరిచేలాగా ఎందుకు బిహేవ్ చేయడము? అలాంటి మంచి మాటలు చెప్పొద్దు. పిఎం ఒక దేశానికి తండ్రి, ఆయన అందరినీ చూడాలి, మరి చూస్తున్నాడు.
అవును. ఆయన అందరిని చూస్తున్నాడు కూడా. చూస్తున్నాడు.
మీకు ఏం తక్కువ చేసిండు?
అది.
మైనారిటీలకి ఏం తక్కువ చేశాడు?
ఏమన్నా తక్కువ చేసిండా? హిందువులకేమన్నా ఎక్కువ ఇచ్చి మైనారిటీలకు ఏమన్నా తక్కువ చేస్తున్నాడా?
అదే
ఆ? నిజంగా ఇప్పుడు
మంచి మంచి చట్టాలు పెట్టిండే.
బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? అక్కడ మైనారిటీలు హిందువులు నిన్ననో మొన్ననో అతన్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకెళ్ళి ఉరేసి చెట్టు కట్టేసి ఉరేసి కాల్చేసారు.
కాల్చి చంపేశారు. ఒక్కరిని అలా చేశారా ఇండియాలో?
అట్లా ఇక్కడ ఇండియాలో ఒక్కడినైనా ఒక్కడిని చూపించండి చాలు. ఈ దేశంలో ఎంతమంది ముస్లిమ్స్ ఉంటారో, ఎంతమంది kristians ఉంటారో, ఒక్కడికన్నా ఇక్కడ జరిగింది అట్లా? అది ఏంది అసలు? వాళ్ళు మనుషులేనా అసలు? ఎట్లా లాక్కపోతు, ఎట్లా నాకు ఎంత కళ్ళెంట నీళ్ళు వచ్చింది వీడియో చూస్తే.
అవునవును.
ఇట్లా కొట్టి ఆయన లాక్కపోతున్నారు ఇట్లా తాడుతోటి, ఆయన ఇట్లా తొక్కుతున్నారు.
అవును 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 పాపం.
లాక్కపోతుంటే కూడా రోడ్డు మీద ఇట్లా తొక్కుతున్నారు. పాపం చనిపోయిండు అప్పటికే, ఊరేసిండ్రు.
అవునవును. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వము, మోడీ గారు వీళ్ళందరూ కూడా మతం విద్వేషాలు రెచ్చగొడతారు, మతోన్మాదులు ఇలాంటి మాటలు అంటారు కదా. మరి బంగ్లాదేశ్లో బీజేపీ ప్రభుత్వం మోడీ గారు లేరు కదా, మతోన్మాదులు ఎక్కడికెళ్ళి వచ్చారు?
ఎక్కడున్నారు మరి మతోన్మాదులు?
మతోన్మాదులు ఎవరు మరి?
ఎక్కడ మతోన్మాదం ఉంది?
మరి ఇక్కడ ఉన్నారుగా, ఇక్కడ మతోన్మాదం ఏది?
అదే కదా ఇక్కడ నిజంగా చెప్తున్నా కదా,
అసలు పరాయి మతాన్ని కించపరచడం కానీ, పరాయి మతాన్ని చిన్నగా చూడడం కానీ, వాళ్ళని అసహించుకోవడం కానీ, ఇవన్నీ మన హిందూ మతం అంటే మన హిందువులకి ముందు నుంచి ఉంటే ఈ పనికి మాలిన మతాలు డెవలప్ అయ్యేవే కాదు, అస్సలు డెవలప్ అయ్యేవి కాదు.
చూడ్డం కానీ ఒక మాట ఉండేటివి కావు, ఉండేటివి కావు, ఉండేవి కావు నిజంగా.
మన హిందువులు మన హిందువుల్నే ఏమంటారు, ఎంకరేజ్ చేసుకోవాలి. మీరు మీరు వేరే వేరే మతంలోకి వెళ్ళకండి. ఇప్పుడు ఈ మాట వింటే ఎంతమంది క్రైస్తవులు ఇప్పుడు ఇదే మాటను పట్టుకొని చూసారా చూసారా, విద్య వైద్యం ఈ దేశంలో ఎవరి వల్ల వచ్చింది? క్రైస్తవుల వల్లే వచ్చింది, క్రైస్తవుల వల్లే ఇదంతా జరిగింది.
అవును. ఎవరి మాట? సీఎం రేవంత్ మాట్లాడిండు.
సీఎం రేవంత్ రెడ్డి గారి మాట విని మత ప్రచారానికి వాడుకోరా ఇదంతా?
అవును, అవును, వాడతారు కంపల్సరీ. అవి చూసిరా మన సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు, అవి telangana cm రేవంతే అన్నాడు అని ఆంధ్రలో చెప్పుకుంటారు.
మరి కదా,
ఆంధ్రాలో ఉన్న kristians, ఇక్కడ ఉన్న kristians కూడా అదే చెప్తారు, మన సీఎం నేను మన సీఎంఏ చెప్పిండు, ఇగో క్రైస్తవ మిషనరీలు విద్య కోసం వైద్యం కోసం ఇక్కడికి వచ్చిర్రు, వాళ్ళ వల్లే దేశంలో విద్య వైద్యం బాగుపడి జనాలు బతికిర్రు అని సీఎంఏ అన్నాడు సాక్షాత్తు, మేం చెప్తలే అని అంటారు.
ఏమైనా బాధ్యత ఏమన్నా ఉన్నదా అసలు ఆయనకి? ఆ! మరి? ఇప్పటికే ఇగో మన మొత్తం సైన్స్ అంతా క్రైస్తవులే. మొత్తం సైన్స్ అన్ని వస్తువులు కనిపెట్టింది అన్ని మొత్తం క్రైస్తవులని చెప్పుకుంటారు ఆళ్ళు.
అందరు చెప్పుకుంటారు. అవును,
మన హిందువు అసలు సున్నా కనిపెట్టింది ఎవరు?
అదే కదా, ఏ మస్తున్నాయి అట్లా కనిపెట్టినాయి.
ఆర్యభట్ట గారు కదా! ప్రతి ఒక్కటి భూమి ఆకర్షణ శక్తి ఏదో న్యూటన్ అంటారు. న్యూటన్ కంటే ముందు లేదా?
అదే ఎందుకు లేదు మన అదే లాక్కొని
అన్ని మన పుస్తకాలను తగలెట్టేసి అందులోంచి ఆళ్ళు లాక్కొని దొంగతనంగా చదువుకొని మళ్ళా నేనే కనిపెట్టా. అది అంత అసహ్యకరమైన కుటిల బుద్ధి హిందువుల్లో లేదు. లేదు. అది ఏ మతంలో ఉందో ఆళ్ళు డెవలప్ ఇది ఇంకా వరస్ట్ అనిపిత్తది.
ఉండదు.
మన దేశాన్ని ఎవడో కొలంబస్ మన దేశంలో కూడా అసలు అది కాదు, ఇండియన్ అంటే కనుగొన్నాడు అంటాడు.
ఓ ఆహా, కనుక్కోవడం ఏంటి?
ఆ రాసిన సన్నాసి ఎవడు? అప్పుడున్న ప్రభుత్వం ఎలాంటి సన్నాసి ప్రభుత్వం అది?
అది
ఆ బుక్స్
సన్నాసి ప్రభుత్వం వచ్చింది స్టార్టింగ్లో భారతదేశంలో.
ప్రభుత్వం నిజంగానే.
అయినా ఇంకొకటి, ఇప్పుడు రేవంత్ కూడా ఒక హోదాలో ఉండి ఒక ఒక మతానికి సంబంధించిన సభలో ప్లాట్ఫామ్లో నిలబడి ఇతర మతాలను దూషించేలాగా మాట్లాడితే శిక్షించేలాగా మేము చట్టం చేస్తామని మాట్లాడు కూడా కరెక్ట్ కాదు.
ప్లాట్‌ఫామ్. ఆ! ఆ! అవును.
ఆయన ఏ మతానికి సంబంధం లేకుండా ఉండి ఆ మాట మాట్లాడితే అప్పుడు అదే అన్ని మతాలస్తులను అన్నాడు అనేది వర్తిస్తుంది.
అవును. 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 అవును.
అని ఇప్పుడు ఒక వర్గం దగ్గర ఉండి మాట్లాడుతున్నాడు అని అంటే ఎవరికి ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఆయన? ఆ మాట ఎవరికి పడుతుంది అన్నట్టు?
అంటే ఆళ్ళకే పడతది. ఎందుకనుకుంటున్నావు? ఆళ్ళే కదా అందరి మతం.
అందరి మతాలల్లో
ఆళ్ళే అన్య మతస్థులు అంటే ఆయన ఇండైరెక్ట్‌గా చెప్పింది ఆళ్ళకే. మీరే వేరే మతాల వాళ్ళని ఎప్పుడు కించపరుస్తూ ఉంటారు కాబట్టి మీ ప్లాట్‌ఫామ్ మీదే ఈ మాట చెప్తున్నాను ఖబర్దార్ అని చెప్పిండు కానీ పాపం ఆళ్ళకి అర్థం కాలేదు.
ఉంటారు కాబట్టి అర్థం కాలేదు. దానికి క్లాప్స్, ఈలలు, గోలలు, కింద కామెంట్స్ బ్రహ్మాండంగా.
అంతే. పాపం.
సరే ఏదో ఒకటిలే, కొంచెం ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒక హోదాలో ఉన్నప్పుడు ఎవరైనా కూడా ఒక దేశం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి మాట్లాడినప్పుడు జాగ్రత్తగా అందరిని ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఒక బాధ్యతలో ఉన్నప్పుడు ఆయన కూడా అంతే, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
ఒక ఊర్లో ఒక వార్డ్ మెంబర్ సర్పంచ్ కూడా చాలా అబ్బబాయ్! ఈ మాట అంటే ఏమనుకుంటారు? ఏమంటారు? అని మాట్లాడతారసలు.
అట్లాంటిది ఒక స్టేట్కి సీఎం అయి ఉండి అంత అవలీలగా ఒక హిందువుల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ ఏం సీటు
అంటే ఆయన సీటు. ఆయన ఆయన ఏమంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంటే చాలు.
నిన్ననా ఇయ్యాలనో కానీ ఒక వీడియో చూసిన. అరే ఆ దేశము బ్రిటిషులది క్రిస్టియన్స్ది అయిపోయినప్పుడు ఈ దేశము ముస్లింలది అయిపోయినప్పుడు మన దేశం ఎందుకు సెక్యులర్గా అయింది? హిందువులది కావాలి కదా, ఎవడరా ఇట్లా చేసింది?
అదే. అయ్యో! ఈడు బాబుగారి సొమ్మేదో ఈ దేశంలో ఉన్నట్టు, ఆ! మీకు ఇష్టమైతే ఉండండి. ఈడు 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 బాబుగారిది ఇదంతా అని చెప్పిండట.
అదే నిజంగా అబ్బా, చాలా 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 అసలు.
మనం ఆవేశపడ్డం తప్ప మనం ఏం చేయలేము. ఎందుకొచ్చింది గానీ. అనవసరం నిద్ర వేస్ట్ అంతే. ఏదో ఎంత టైం అవుతుందో అంత. పనబ్బా.
చలో రైట్ రైట్ ఓకే.